నిజంగా మీరు దయ్యాన్ని చూడాలనుకుంటున్నారా? తనకు ఎలా అయితే కనిపించిందో, తను ఎలా అయితే చూసాడో అదే మనకి ఫోటో పంపించాడు. అండ్ తను పంపించిన వాయిస్ రికార్డ్ విని నేను చాలా భయపడ్డాను అని చెప్పాను కదా, అది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను. ఈ వీడియో చేసేటప్పుడు నాకే చాలా భయం వేసింది. ఆపి ఆపి వీడియో చేశాను. ధైర్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి, భయపడే వాళ్ళు అస్సలు చూడొద్దు. ఫస్ట్ టైం ఒక యూట్యూబర్ ఇలా చేయమని సజెషన్ ఇచ్చింది, అదెవరో కాదు నేనే. నేను కూడా తన కథలో ఒక భాగమై ఉన్నాను. నేను తనకిచ్చిన సజెషన్ తర్వాత ఏం జరిగింది, అసలు ఈ సమస్యకి పరిష్కారం దొరికిందా ఎప్పుడైనా, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వచ్చిన తర్వాత నేను జాబ్లో జాయిన్ అయ్యాను. నాకు శాలరీ మంత్లీ ఒక 25,000 వరకు వస్తుంది. కానీ నాకున్న ఈఎంఐస్, అలాగే మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అంటే మా నాన్నకి అమ్మకి హెల్త్ బాగోకపోవడం వల్ల నాకు వచ్చే శాలరీ సరిపోవట్లేదు. అందుకని నేనేమనుకున్నానంటే పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసుకుందామని జిప్టోలో వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే జొమాటో, స్విగ్గీ లాగా ఫుడ్ డెలివరీ సర్వీస్. కాకపోతే ఇక్కడ జిప్టోలో గ్రాసరీస్ డెలివరీ చేస్తారు. అంటే మనకింట్లో కావాల్సిన ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన సరుకులు. సో పార్ట్ టైము ఇటు నా జాబు రెండూ చేసుకుంటూ వచ్చిన ఇన్కమ్తో నా లైఫ్ చాలా హ్యాపీగా గడిచిపోతుంది. అప్పటి వరకు కూడా నాకు దయ్యాలుంటాయని తెలుసు, కానీ అవి మనల్ని ఏం చేయవని కూడా తెలుసు. కానీ రియల్ లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల అసలు నాకు ఏం చేయాలో కూడా తెలియని ఒక స్టేజ్కి అయితే నేను వెళ్ళిపోయాను. నా జీవితంలోకి అనుకోకుండా వచ్చింది ఒక ఆడదయ్యం. అసలు ఏం జరిగిందంటే, ఎప్పటిలాగే ఒక రోజు రాత్రి నాకు ఆర్డర్ వచ్చింది. వాళ్ళు ఏం ఆర్డర్ పెట్టారంటే చికెన్ బోన్లెస్, దీంతో పాటు కొన్ని లెగ్ పీసెస్ కూడా ఆర్డర్ పెట్టారు. నాకు ఆర్డర్ వచ్చిన ఏరియా ఏంటంటే అది కోరమంగళ ఏరియా, సెకండ్ స్టేజ్. ఇది అడ్రస్. నేను ఆ ఐటమ్స్ ని తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు నాకు ఆర్డర్ పెట్టిన టైం ఎంతో తెలుసా? అర్ధరాత్రి 12:30కే ఆర్డర్ కన్ఫర్మ్ చేశారు. నేను ఒక పెద్ద మ్యాన్షన్ ముందు, అది 5 ఫ్లోర్స్ ఉంటుంది, ఆ బిల్డింగ్ ముందు బైక్ ఆపి నేను కస్టమర్ కి కాల్ చేశాను, ఎలా రావాలి అడ్రస్ చెప్పండి అని. దానికి ఆయన ఏమన్నారంటే, ఎలా రావాలి అడ్రస్ చెప్పండి అని. దానికి ఆయన ఏమన్నారంటే, ఒక పెద్ద 5 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది కదా, లోపలికి వచ్చేసాయి, పక్కనే సైడ్ కి ఒక దారిలా ఉంటుంది, కొంచెం ముందుకొస్తే ఒక చిన్న గేట్ ఉంటుంది, ఆ గేట్ లో నుంచి వస్తే పక్కనే మా బిల్డింగ్ ఉంటుంది అని చెప్పారు. సరేనని నేను ఆ ఫుడ్ ఐటమ్స్ తీసుకొని ఆయన చెప్పినట్టే వెళ్తున్నాను. అప్పుడు అక్కడ ఆ బిల్డింగ్ ముందు వాచ్మెన్ కూడా లేరు. నేను కొంచెం ముందుకు వెళ్ళగానే నాకు లెఫ్ట్ సైడ్ లో ఒక చిన్న గేట్ లా కనిపించింది. నేను దాన్ని ఓపెన్ చేసి వెళ్తుంటే కిందకి స్టెప్స్ ఉన్నాయి. నేను ఆ స్టెప్స్ దిగి ఒక ఫ్లోర్ దిగిన తర్వాత నాకు అర్థమైంది, అది ఆ బిల్డింగ్ లో -1 -2 floors, car parking, bike parking area అని. నేను -2 ఫ్లోర్ లోకి వెళ్ళిపోయాను. ఎక్కడో ఒక చోట ఒక లైట్ ఉంది, మిగిలింది మొత్తం చీకటిగా ఉంది.
అక్కడ మొత్తం పాత పడిపోయిన కార్లన్నీ పార్క్ చేసి ఉన్నాయి. దూరంగా ఒక లైట్ ఉందని చెప్పాను కదా, అక్కడ ఒక కుక్క పడుకోనుంది. నేనేమో సరే ఆ లైట్ నుంచి వెళ్దాము అని వెళ్తుంటే నా చేతిలో ఉన్నవి చికెన్ ఐటమ్స్ కదా, అవి చూసి కుక్క నా మీదకి వచ్చేసరికి నేను భయంతో ఆ చీకట్లోనే అక్కడున్న కార్లు బైక్లు అన్నీ దాటేసుకొని పరిగెత్తాను. బెంగళూరులో ఎప్పుడు కూడా క్లైమేట్ ఎలా ఉంటుందో తెలుసు కదా, నైట్ టైమ్స్ అయితే ఇంకా చాలా చల్లగా చలిగా ఉంటుంది. అలాంటిది నేను సడన్ గా ఒక కారు దగ్గరికి వెళ్ళగానే నాకు కొంచెం వేడిగాలి వచ్చింది, నాకు వేడిగా అనిపించింది. సరేలే అని లైట్ తీసుకొని అప్పుడు నేను రియలైజ్ అయ్యాను నేను వచ్చింది రాంగ్ అడ్రస్ కని. సరే పైకి వెళ్దాము అనుకుని అలా స్టెప్స్ ఎక్కుతూ వస్తున్నప్పుడు నేను సడన్ గా ఒక్కసారిగా కిందకి చూశాను. అక్కడ ఒక red colour car back side ఒక నల్లటి ఆకారం నిలబడి ఉంది. అసలు అది అక్కడ మనిషిగా కూడా లేదు, కళ్ళు కూడా ఏం లేవు, ఒక నల్లటి ఆకారంలా నిలబడి ఉంది అక్కడ. ఏంటది అక్కడ ఉంది అని నేను రియలైజ్ అయ్యి చూసేసరికి అదే ఆకారం మళ్ళీ ఆ red colour car front side ఉంది. దాన్ని చూసేసరికి ఇంకా నాకు టెన్షన్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ స్టెప్స్ ఎక్కి పైకి వచ్చి బయటకు వెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు కస్టమర్ నాకు ఎదురొచ్చారు. ఆయన ఏమన్నారంటే, ఆ గేట్ కాదు, ఇదిగో రైట్ సైడ్ ఉంది ఒక చిన్న గేట్, ఇలా రావాలి అని చెప్పి ఆయన ఆ పార్సిల్ తీసుకొని వెళ్ళిపోయారు. ఆ 5 అంతస్తుల బిల్డింగ్ కి ఈ కస్టమర్ ఉన్న అపార్ట్మెంట్ కి మధ్యలో ఒక దారి లాగుంది. ఆ కస్టమర్ అపార్ట్మెంట్ కి వెళ్ళాలంటే ఈ దారి నుంచి ఆ చిన్న గేట్ నుంచి వెళ్ళాలంట. ఆయనేమో ఆర్డర్ తీసుకొని వెళ్ళారు, నేనేమో అప్పటికప్పుడే ఇంకా చెక్అవుట్ చేసేసి రూమ్ కి వచ్చేసాను. నేనుంటున్న రూమ్ ఏంటంటే ఒక పీజీ రూము, మాది షేరింగ్. ఆ రూమ్ లో ఏంటంటే మా ఫ్రెండ్స్ ఒక 4 మెంబర్స్ ఉంటారు. నేను రూమ్ లోకి వెళ్ళంగానే ఆ 4 మెంబర్స్ తో అంటే మా ఫ్రెండ్స్ తో నాకు ఇలా జరిగింది అని చెప్పాను. వాళ్ళేమన్నారంటే, అవునా నిజంగానే అక్కడ దయ్యం ఉందా, నువ్వు దయ్యాన్ని చూసావా, మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళి చూసొద్దామా, కనిపిస్తుందేమో, వెళ్దాం రా అక్కడికి ఒకసారి, ఏమంటావు అని నన్ను అడిగితే వాళ్ళు, ఆ రోజు నేను వద్దు అని చెప్పుండాల్సింది, అలా కాకుండా వాళ్లతో పాటు మళ్ళీ అక్కడికి వెళ్ళడమే పొరపాటు అయ్యింది నాది, దానివల్లే ఇప్పుడు ఇంతలా ఫేస్ చేస్తున్నాను నేను. అదే రోజు రాత్రి మేమందరం కలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అందరికీ నేను చూపించాను, ఇలా వెళ్ళాను ఇలా వెళ్ళాను రా, ఇదిగో ఇక్కడే నాకు కనిపించింది అని. మేమందరం ఏంటంటే కార్లు ఎక్కిస్తారు కదా, స్లైడర్ లాగా ఉంటుంది, అక్కడ నిలబడి ఉన్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ ఏమో అవునా ఎక్కడా చూపించు అని నా ఫ్రెండ్స్ అందరూ నా దగ్గరకు వచ్చి ఫన్నీగా నన్ను పుష్ చేశారు. అంటే వెనక నుంచి నన్ను ముందుకు తోశారు. దాంతో నేను కిందకి జారుకుంటూ వెళ్ళిపోయాను. కింద పడిన నేను ఒక్కసారిగా పైకి లేచేసరికి నాకు ఒక వెచ్చటి గాలి మొహానికి తగిలింది. దాంతో నేను భయపడిపోయి పైకొచ్చేసాను. మళ్ళీ మేమందరం అక్కడికి వెళ్ళినప్పుడు మాకేం అక్కడ కనిపించలేదు. వాళ్ళందరూ నార్మల్ గానే ఆ అలాంటిదేం అయ్యుండదులే, ఏదో చూసి భయపడిపోయినట్టున్నాడు, అదిలే ఇదిలే అని మాట్లాడారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము మా రూమ్ కి వచ్చేసి నార్మల్ గానే పడుకున్నాను. 2 రోజుల వరకు కూడా నాకేం అనిపించలేదు. ఇంకా third day and fourth day ఏమైందంటే మా ఫ్రెండ్స్ అందరూ రూమ్ లో లేరు, వాళ్ళందరూ ఊరికి వెళ్ళిపోవడం వల్ల రూమ్ లో నేను ఒక్కడనే అయిపోయాను. ప్రతిరోజులాగా ఆ రోజు కూడా పార్ట్ టైం జాబ్ చేసుకొని నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి అర్ధరాత్రి 12:30 అయింది. ఆ టైంకి నేను రూమ్కి వచ్చి పడుకున్నాను. నేను బాగా నిద్రలో ఉన్నప్పుడు నా కలలో ఎవరో ఒకరు వచ్చారు. ఆమె చూడ్డానికి బాగా నల్లగా ఉంది, కళ్ళు మాత్రమే తెల్లవిగా పెద్దవిగా ఉన్నాయి. అచ్చం రూపు లేకుండా ఒక ఆత్మ ఉంటుంది అలా ఉంది. ఆమె నా కలలోకి వచ్చి నాతో మాట్లాడుతుంది. ఏంటంటే, నేను నీతో ఉంటాను, ఎవ్వరిని కూడా నేను నీ దగ్గరికి రానివ్వను, నీతో ఎవరున్నా సరే నేను తట్టుకోలేను, అందరినీ నేను తరిమేస్తాను, నువ్వు నాకు కావాలి, నేను నీ దగ్గరే ఉంటాను అని ఇలా వినిపించేసరికి ఇంకా భయం వేసి సడన్ గా లేచి చూస్తే అప్పటికే టైం అర్ధరాత్రి 2 అవుతుంది. అప్పుడు కూడా నేను ఏం పట్టించుకోలేదు, నార్మల్ గా కలలు వస్తుంటాయి కదా అని నేను లైట్ తీసుకున్నాను. ఆ రోజు అలా అయిపోయింది. మళ్ళీ ఫోర్త్ డే అర్ధరాత్రి మళ్ళీ నేను వచ్చి పడుకున్న తర్వాత నాకు రూమ్ లో ఒక మూలన ఒక నల్లటి షాడో లాగా కనిపించింది. ఆ రోజు నుంచి నాకు ప్రతి రోజు కనిపిస్తూనే ఉంది. ఈ ఆత్మ వల్ల నా ఫ్రెండ్స్ అందరూ నాకు దూరం అయ్యారు. నేను ప్రేమించిన అమ్మాయి కూడా దూరం అయిపోయింది. ఆఖరికి మా ఫ్యామిలీని కూడా దూరం చేసింది. ఎలా దూరం అయ్యారంటే, నాకు తెలియకుండానే నేను వాళ్ళతో చాలా రూడ్ గా బిహేవ్ చేస్తున్నానంట. నాకు తెలియకుండానే నేనే వాళ్ళని కసురుకుంటూ వాళ్ళని ఏదో చేస్తున్నట్టు వాళ్ళు నాకు చెప్పారు. నాకైతే ఎప్పుడూ కూడా నేను వాళ్ళని ఏదైనా చేసినట్టు నాకైతే తెలియదు. అలా నా మైండ్ నా కంట్రోల్లో ఉండేది కాదు. దీనికి తోడు ప్రతిరోజు కూడా కలలో కనిపించి దీనికి కారణం నేనే, దీనికి కారణం నేనే అంటూ ఉండేది. ఒక రోజు ఏం జరిగిందంటే, నేను నా గర్ల్ ఫ్రెండ్ ఫిజికల్ గా మీట్ అవుదామని ఒక రూమ్ తీసుకున్నాము. ఫిజికల్ గా మీట్ అయ్యాము. టైం వచ్చేసి అర్ధరాత్రి 2 అయ్యింది. పడుకున్న నేను బెడ్ మీద నుంచి లేచి వాష్రూమ్ కని వెళ్ళాను. బయటకు వచ్చేసరికి నిద్రపోతున్న తను అరుస్తుంది. ఎందుకా అని చూస్తే తన రెండు చేతుల మీద, తన మెడ మీద, తన ఛాతి మీద గోరుతో రక్కినట్టు గీతలున్నాయి. అదంతా చూసిన నాకు అప్పుడే అర్థమైపోయింది ఇదంతా దాని పనే అని. తనేమో ఎందుకలా గీకావు అని నన్ను అరుస్తుంది. ఇంకా తనకి చెప్తే భయపడుతుందని తనకి ఏదో ఒకటి సర్ది చెప్పి ఆ రోజు రాత్రంతా నేను మేల్కొనే ఉన్నాను. తర్వాత రోజు పొద్దున్నే మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాము. అదే రోజు రాత్రి మళ్ళీ నేను నా రూమ్ లోకి వెళ్ళి పడుకున్నాను. మళ్ళీ ఆ ఆత్మ నా కలలోకి వచ్చి అలా చేసింది నేనే, తను నీకు దూరం అయిపోవాలి, తన దగ్గర నువ్వుంటే తనని